జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో పాలకొల్లుదే ఇంకా కంటిన్యూ అవుతుందండి. మధ్యలో టూ డేస్ బ్రేక్ వచ్చింది. పాలకొల్లులో నుంచి సిరగాలపల్లి వెళ్ళాం కదా, మొన్న మా తోడికోడలు రాధా వాళ్ళ పుట్టిల్లు చూపించాను కదా. ఇది వాళ్ళ అమ్మగారి పుట్టిల్లు అనమాట. ఎందుకు ఈ ఇల్లు అంత స్పెషల్గా చూపిస్తున్నాను అంటే ఇది మండువా ఇల్లు అండి. మండువా ఇళ్ళు ఈ మధ్య అసలు ఎవరు కట్టట్లేదు. ఇంకా వెస్ట్ గోదావరిలోనే ఇంకా కొంచెం ఎక్కువ ప్లేసెస్లో మండువా ఇళ్ళు కనబడుతున్నాయి. మేము పాలకొల్లు వచ్చామంటే పక్కా సిరగాలపల్లి వెళ్తాము. వీళ్ళిల్లు ఇంద మొన్న వాళ్ళ రాధా వాళ్ళ అమ్మగారు వాళ్ళ ఇల్లు, ఆ రెండు ఇళ్ళని విజిట్ చేయకుండా అయితే రావన్నమాట. సో అందుకని మీరు కూడా చూస్తారు మండువా ఇళ్ళు ఎలా ఉంటాయి అన్నది చూపిద్దామని చెప్పి మా అమ్మాయి ఉంది కదా భారతి, తన్ని తీయమన్నాను. ఆవిడ నేను మాట్లాడుకుంటున్నాం అనమాట. సో మా భారతి వీడియో తీసింది. ఇది ఎంట్రన్స్లో ఇలా ఉంటుందండి. ఈ పైన ఈ స్తంభం కనబడుతుంది కదా, ఇక్కడంతా మండువా అనమాట, ఓపెన్. యాక్చువల్లీ చిన్నపిల్లలు వాళ్ళు పడిపోతున్నారు అని చెప్పి ఇప్పుడు మూయించారట. సో ఆ పైన ఎల్లో కలర్లో ఉంది కదా అక్కడ, అది కూడా ఓపెన్ ఉంటుంది. యాక్చువల్లీ వర్షం పడినా ఎండ వచ్చినా కూడా మనకు అక్కడ క్లియర్గా ఓపెన్ ఉండడం బట్టి అన్నీ మనకి సన్లైట్ను వర్షం కూడా అక్కడ పడుతూ ఉండేవి. అది ఇప్పుడు క్లోజ్ చేయించారు. ఆ డక్ట్లా పెట్టారు, ఆ వర్షం నీళ్ళు అక్కడ గ్యాదర్ అయ్యి ఆ గొట్టం నుంచి కిందకి వెళ్ళిపోవడానికి. సో మండువా ప్రస్తుతం లేదు, ఇది ఒకటి ఓపెన్ అవుతుంది చూడండి, దాన్ని సరంబి అంటారు. అందులో చాలా సామాన్లు అవి దాచుకుంటారండి, అటకంటాం కదా మనం దాన్ని, ఈ టైపు దాన్ని సరంబి అంటారనమాట. ఇది మళ్ళీ వెనకాల చెప్పాను కదా ఉత్తరపు వసారా అని తూర్పు వసారా అని వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఇది ఎటు సైడ్దో నాకు తెలియదు కానీ ఇలా పొడుగ్గా ఉంటాయన్నమాట. అందులోనే వీళ్ళు కొన్ని కొన్ని పనులు చేస్తూ ఉంటారు. ఇదిగో ఇలా దేవుడిది ఇక్కడ పెట్టుకున్నారనమాట, ఇలా గూడులాగా. పూర్వకాలం ఇల్లు కాబట్టి ఇలాగే ఉంటాయి. ఇదేంటి దేవుడికో రూమ్ లేదు ఇలా ఆలోచించద్దు, ఇది పూర్వకాలం ఇల్లు కాబట్టి మనం అలాగే చూసి ఎంజాయ్ చేద్దాం. ఇదిగో మళ్ళీ బియ్యం పెట్టి కాన్సెప్ట్, నాకు ఇది ఇంట్రెస్ట్ అని మా మా అమ్మాయికి తెలిసిపోయింది, అందుకని ఏ ఇంట్లో తీసినా బియ్యం పెట్టి కూడా చూపిస్తుంది మీకు. మొత్తం పాపం అదే దాన్ని బుర్ర ఉపయోగించి తీసింది, వీడియో షూట్ చేసింది తనేను. ఇది వెనకాల వైపు కండి, వెనకాల వైపు ఏవో గిన్నెలతో వినవి అవి ఎండబెట్టుకుని ఊరగాయలు సీసాలు కొన్ని వాడనివి అవి పెట్టుకుని అలా ఉన్నాయి. ఇది నీట్ అండ్ క్లీన్గా స్పిక్ అండ్ స్పాన్గా సర్దిలేదు అంటే అలా ఉండవండి. ఈ ఇల్లు ఇలా ఉంటేనే బాగుంటాయి, న్యాచురల్ హ్యాబిటాట్ అది వాళ్ళు ఉండేది. ఈ బాత్రూమ్ పెద్ద చూపించేసేది ఏముంది అంటే కరెక్టే, బట్ ఈ బాత్రూమ్కి స్పెషాలిటీ ఏంటంటే దీనికి టాప్ లేదనమాట. నా పెళ్ళైన కొత్తలో మా కాకినాడ ఇంట్లో కూడా టాప్లెస్ బాత్రూమే ఉండేది. నాకు అసలు కాకినాడ వెళ్ళాలి అంటేనే పెద్ద నైట్ మేర్. అది ఏంటి అంటే ఇదిగో ఈ బాత్రూమ్ అనమాట.
అందులో అక్కడ ఎలాగ స్నానం చేయడం అన్నది ఒక పెద్ద ఇష్యూ నాకు. బట్ తప్పదు కదా, అలాగే ఏదో మేనేజ్ చేసేవాళ్ళం. ఇది చూశాక మళ్ళీ అదే అనిపించింది. మేము కాకినాడ ఇల్లు మేము కొనుక్కున్నాక మా వారితోటి నేను గొడవ పెట్టుకుని దానికి రూఫ్ పైన వేయించాను అనమాట. ఎందుకు అవసరం లేదంటారు, ఈయనకి కూడా ఆ కాన్సెప్ట్ అలవాటుగా చిన్నప్పటి నుంచి. ఆయనతో గొడవ గొడవ పెట్టుకున్నాను నేను, ఇప్పుడు అట్లీస్ట్ మనం కొనుక్కున్నాకైనా దానికి వేయించండి పైన అని. సో ఈ మండువా ఇళ్లలో ఏంటంటే సెంటర్లో అది ఓపెన్ ఉంటుంది, చుట్టూ గదులు ఉంటాయండి. పూర్వం పెద్ద ఫ్యామిలీస్ కదా, నలుగురు ఐదుగురు కొడుకులు అలాగా. సో ఒక్కొక్క కొడుకు ఒక్కొక్క రూమ్లో అనమాట. వాళ్ళ మంచం, వాళ్ళ బీరువా, వాళ్ళ బట్టలు, కుకింగ్ అంతా కామన్. పిల్లలు వాళ్ళు కామన్గా పెద్దమ్మల దగ్గర, పిన్నమ్మల దగ్గర, నాయనమ్మ తాత దగ్గర చక్కగా పెరిగేవారు. ఇప్పుడు మన మన సౌత్లో అయితే అసలు ఈ ఏమంటారు ఉమ్మడి కుటుంబాలు అన్నవి పోయే పోయాయండి. ఇవన్నీ వీళ్ళు కొన్ని కొన్ని ఇలా పెట్టేసుకున్నారు, ఎందుకంటే వాళ్ళిద్దరే ఉంటారు. ఇప్పుడు పండగ వచ్చిందనుకోండి పిల్లలు వాళ్ళు వస్తారు, ఉత్తప్పుడు వీళ్ళు వైఫ్ అండ్ హస్బెండే ఉంటారనమాట. వీళ్ళకి ముగ్గురు మగపిల్లలు, ముగ్గురు ఎక్కడెక్కడో ఉంటారు ఇండియాలోనే, ఒకళ్ళు అవుట్ సైడ్ ఇండియా అనుకుంటా, కరెక్ట్గా గుర్తులేదు. సో ఇప్పుడు రేపు వచ్చే నెల సంక్రాంతి వస్తుంది కదా, అక్కడక్కడ వాళ్ళు వస్తారు, ఎందుకంటే సంక్రాంతి పెద్ద పండగ మాకు ఆంధ్ర వాళ్ళకి. సో ఈ టైంలోనే ఆ కోడి పందాలని, ముగ్గులు పోటీలు, భోగి పళ్ళు, చిన్నపిల్లలకి భోగి పళ్ళు పోస్తాం కదా, ఆ పేరంటాలు, ఇవన్నీ చాలా బాగుంటాయి. ఇంకా పిండి వంటలు అయితే చెప్పక్కర్లేదు, అరిసెలు, చకిలాలు, అదే తెలంగాణలో సకినాలు అంటారు కదా, మేము చకిలాలు అంటాం. సో ఇవన్నీ మనకి ట్రెడిషనల్ ఫుడ్స్, ట్రెడిషనల్ అవన్నీ చూడాలి అంటే సంక్రాంతికే ఆంధ్ర వెళ్ళాలి. ఆంధ్రాలో కూడా తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలు అయితేనే ఇంకా బెస్ట్ అన్నమాట. సో ఇదంతా వాళ్ళ గార్డెన్ అండి వెనకాల. ఇవన్నీ ఏదో మనిషిని పెట్టి గడ్డి పీకించి నీట్గా పెట్టేసి అలా ఏం ఉండవు, ఇలా రాగానే ఉంటాయన్నమాట. అదే దాని అందం. అలాగే చూడాలి మనం, అలాగే ఎంజాయ్ చేయాలి. ఇగో అరటి చెట్లు, కొబ్బరి చెట్లు లేని ప్లేసే ఉండదు కదా గోదావరి జిల్లాలో ఎస్పెషల్లీ. ఇది ఒక గార్డెన్ అవగా ఇప్పుడు ఈ డోర్ తీస్తే దాని వెనకాల ఇంకా పెద్దది ఉంది, అది చూద్దాం మనం. చాలా పెద్ద పెద్ద ఏరియాస్లో ఉండేవి కదండి పూర్వం ఇళ్ళు. ఆ చివరికి కనబడుతుంది చూడండి, అక్కడి వరకు వీళ్ళదే ఏరియా. కొన్ని మట్టలు ఇవన్నీ ఇక్కడ స్టోర్ చేసి పెట్టుకున్నారనమాట. నీళ్లు కాచుకోవడానికి దానికి ఉపయోగిస్తారండి. స్పెషల్గా దానికి కలపంటూ ఏం కొనరు. ఈ కొబ్బరి డొక్కలు, కొబ్బరి మట్టలు ఇవే బోల్డ్ ఉంటాయి కదా ఇళ్లల్లో. ఇగో ఇత్తడి గంగాళం. కాకినాడలో మా ఇంట్లో కూడా మా అత్తయ్య గారు రోజు నీళ్లు కాచేవారు. అది కంచుది, పెద్ద కంచుది హాండీ ఉండేదండి. ఆ కంచు హాండీలో కాచేవారు ఆవిడ.
నీళ్లు. ఇప్పుడు అవన్నీ కొనాలంటేనే చాలా కాస్ట్లీ అఫేర్. అల్యూమినియం గిన్నెలు వాడే రోజులు కావు కదా అవి. సో ఆ కంచుది అది మా దగ్గర ఉంది ఇప్పుడు హైదరాబాద్లో మా ఇంట్లో. అది ఎంత నల్లగా అయిపోయిందంటే ఎంత తోమినా అది ఆ కంచు కలర్ బయటికి రావట్లేదు. అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటాను దీన్ని రోజు ఒక పది నిమిషాలు దీనికి మీద స్పెండ్ చేయాలని, కానీ ఎక్కడ ఆ పది నిమిషాలు కూడా మనకి దొరకదు. ఇది పసుపు మొక్క అండి. పసుపు కూడా చాలా ఎక్కువ కాస్తుంది అటు గోదావరి జిల్లాల సైడు. పసుపు, అల్లం, ఇంకా పైనాపిల్ కూడా చాలా ఇళ్లలో మొక్కలు వేసుకుంటారు. మామిడి అల్లం, మామూలుగా మనం నిత్యం తినే అల్లం, తవులపాకులు పంట ఒకటి చాలా ఎక్కువ. ఇంకా మందార అయితే ఇదంతా స్టోర్గా వాడుతున్నారు, మీరు చూస్తున్నారు కదా అని నేను వేరే చెప్తున్నా. మందార అయితే చాలా చాలా వెరైటీస్ ఉంటాయండి. జుంకా మందార, మిరప మందార, ఇలాంటివన్నీ, పత్తి మందార, ఇలాంటివన్నీ చాలా ఎక్కువ. ఇప్పుడు ఈ ఇంటి చెప్పాను కదా వైఫ్ అండ్ హస్బెండే ఉంటారు. ఆయనకి మొక్కలంటే చాలా ఇంట్రెస్ట్ అటండి. అందుకని ఇప్పుడు సీజనల్గా వచ్చేవి ఈ చామంతులు ఇవన్నీ వేసుకుని వాటి మెయింటెనెన్స్ అంతా కూడా ఆయనే చేసుకుంటారట. ఆడవాళ్ళకైతే వంట పని, ఇంటి పని ఏదో ఉంటుంది. మగవాళ్ళు రిటైర్ అయిపోయిన తర్వాత మరి వాళ్ళ కాలక్షేపానికి కూడా చూసుకోవాలి కదా. ఇది కూడా గేట్ నుంచి ఒక ఎంట్రన్స్ అటువైపు పెట్టుకున్నారనమాట అండి. వెనకాల వైపు ఉన్న గదులు అన్నిటికీ కూడా వెనకాల వైపుకి ఓపెనింగ్ ఉంది. ఇదిగో ఇది అష్టాచమ్మ ఆట. పూర్వం ఆడేటప్పుడు ఇలా ఇల్లు గచ్చు చేయించుకున్నప్పుడే వాళ్ళతో చెప్పి ఇలాగ గీయించేసేవారు అనమాట. స్పెషల్గా మళ్ళీ నేల మీద ఇంకా డ్రా చేయక్కర్లేకుండా. ఇది మనం ఇందాక ముందు ఒక వసారా చూసాం కదా, ఇది వెనకాల వైపు వసారా. ఆయన చాలా ఎక్కువ బుక్స్ అవి చదువుతారటండి. రామాయణ, భారత, భాగవతాలు, అది కాక మన వివేకానందుడు, చలం గారు, ఇలాంటివన్నీ ఉన్నాయి, చాలా ఉన్నాయి కదా మనకి. అవన్నీ చదువుతారట. మూల ఆయన అలాగా ఒక ప్లేస్ ఏర్పాటు చేసుకున్నారనమాట. అక్కడ కూర్చుని నేను చదువుకుంటాను అన్నట్టు అక్కడ ఒక ఫ్యాన్ గీన్ అన్ని పెట్టుకుని ఇవన్నీ ఏవో సర్టిఫికెట్స్ అవి అనుకుంటా. నేనైతే ఇంకొంచెం దగ్గర నుంచి అట్లీస్ట్ పేర్లు కనిపించేటట్టు తీసేదాన్ని. ఇదిగోండి, ఇది మడత మంచం అనమాట. మీలో ఎంతమందికి తెలుసో తెలీదో మాకు తెలీదు. ఇది ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయితే ఆ లెగ్స్ ఉన్నాయి కదా కింద, అవి ఇలా క్రాస్గా ఫిక్స్ అవుతాయి అనమాట. ఒక మనిషి పడుకోవడానికే అవుతుంది, దాని మీద ఎక్కువ మంది మనుషులు అయితే పడుకోలేరు. ఇది కూడా ఇంకొక సైడ్, ఇందాక అటు సైడ్ బుక్స్ చూపించాను కదా ఆయన కూర్చొని చదువుకుంటారని, ఇది ఇంకో సైడ్ అనమాట. ఇంకా ఎక్స్ట్రా బుక్స్ అవి ఉన్నవి అవి ఇక్కడ పెట్టుకున్నారు. చెక్క బీరువాలు చూసారా, చెక్క బీరువాలు కూడా పూర్వకాలమే ఉండేవి. ఇప్పుడంతా మనం స్టీల్ అల్మైరాసే వాడుతున్నాం కదా, గోడ్రేజ్వి. ఇదిగో ఇల్లంతా ఇలా పెయింట్తో ముగ్గులు పెట్టించారు. బెడ్రూమ్, ఇది వాళ్ళ బెడ్రూమ్ అటండి. ఏసీలు అవన్నీ ఇప్పుడు రీసెంట్గా మరి అన్ని ఫెసిలిటీస్ కావాల్సి వస్తున్నాయి కదా, ఇదివరకైతే అవన్నీ ఉండేవి కాదు. కానీ అందులో అక్కడ ఎండలు వస్తే మటుకు చాలా ఎక్కువ మాడిపోతుంది, ఎండ చెమటలు బాగా కారిపోతుంటాయి. సో ఏసీలు ఇవన్నీ కంపల్సరీ అయిపోయాయి అనమాట. ఈ తలుపు తీయడానికి ట్రై చేసింది మా అమ్మాయి, కానీ తలుపు రాలేదనుకుంటా వదిలేసింది. ఆ మూలకు గది ఉందిట, ఎందుకో ఆ గదిలోకి వెళ్ళడానికి భయం ఉంట కూడా దానికి, ఎందుకో తెలియదు మరి, కొంచెం వెలుతురు తక్కువ ఉంటుందని ఏదో చెప్పింది. సో ఇదనమాట అండి. మేము ఇద్దరం ఇదిగో కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నాము.
సో ఇదండి ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే ప్లీజ్ లైక్ తప్పకుండా చేయండి. అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి షేర్ చేయండి. వీడియో నచ్చితే మటుకు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. So signing off for today folks. జై హింద్.